ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna మా ఇంట్లో రెండు వేల ఇరవై నాలుగు నవంబరు పదమూడున శివుడికి అభిషేకం మా పూజా మందిర్లో. ఒక్కసారి దయచూడు శివ శివ, మమ్ము చక్కగా కాపాడు హర హర. శంభో శంభో హర శంభో శంభో, నందివాహన నాగభూషణ వందనాలు ఎలుకోరా. చంద్రశేఖర నీలకందర వేగమమ్ము ఎలుకోరా. నీవే మాకు దిక్కు ఈశ్వరా, ఇక నీవే దిక్కు పరమేశ్వరా. నీవే మాకు దిక్కు ఈశ్వరా, నీవే ఇక నీవే దిక్కు పరమేశ్వరా. ఒక్కసారి దయచూడు శివ శివ, మమ్ము చక్కగా కాపాడు హర హర. శంభో శంభో హర శంభో శంభో, నందివాహన నాగభూషణ వందనాలు ఎలుకోరా. వాసుకేతను వాసుకి తాను పాముగాను, మంగళగౌరికి కవ్వంగాను, విష్ణుదేవుడు కూర్మంగాను పాలసంద్రమే మింగినాడు. నేడు దేవతలు దానవులు కలిసిరి, నేడు హలాహలమున పుట్టి పారిపోయిరి. విషమంతా ముద్ద చేసి విషమంతా ముద్ద చేసి మింగివేసినావురా. ఒక్కసారి దయచూడు శివ శివ, మమ్ము చక్కగా కాపాడు హర హర. శంభో శంభో హర శంభో శంభో, నందివాహన నాగభూషణ వందనాలు ఎలుకోర. చంద్రశేఖర నీలకందర నీవే మాకు దిక్కు ఈశ్వరా.
నీరాజనం నీకిదే నీలకంఠుడా, నింగినున్న దేవర మమ్ము కా మమ్ము కావరా. నీరాజనం నీకి నీలకంఠుడా, నింగినున్న దేవర మమ్ము కావరా. నిన్నే నమ్మి మేము ఉన్నామురా, నీ లీలలు చూపించి మమ్ము బ్రోవరా. నీరాజనం నీకే నీలకంఠుడా, నింగి నిన్న దేవర మమ్ము కావరా. నీరాజం నీకే నీలకంఠుడా. శిరమందున గంగమ్మను దాల్చుకుంటివా, శిరమందున గంగమ్మను దాల్చుకుంటివా, శిగనందున నిలవంకను అలంకరిస్తివా. నీరాజనం నీకే నీలకంఠుడా, నింగినున్న దేవరా ముమ్ము కావరా. త్రిశూలమే పట్టి డమరుకమే తట్టి లయకారుడై నీవు వెలుగుచుంటివా. నీరాజనం నీకిదే నీలకంఠుడా, నింగినున్న దేవరా మమ్ము కావరా. నీరాజం నీకే నీలకంఠుడా. తలచినంత వెంటనే వరములేచును, బోలా శంకరుడని పేరు వచ్చెను. తలచినంత వెంటనే వరములేచును, బోలా శంకరుడని పేరు వచ్చెను. మూడు కన్నుల వాడ మమ్ము చూడరావా, నీ భక్తుల దుఃఖాలను బాపగరావా. నీరాజనం నీకే నీలకంఠుడా, నింగిన నున్న దేవరా మమ్ము కావరా. నీరాజనం నీకే నీలకంఠుడా, నింగినున్న దేవర మమ్ము కావరా.
వస్తున్నానా? ఉన్నాడు. దా.
నేను నీరసాన్ని మైండ్లో పెట్టుకున్నా, నీకు పత్రిక ఇచ్చినాక మనసు పడతలేదు.
గుర్తుపట్టినా.
ఒక ఆమె అయితే ఎలక్షన్ ఇట్లా చేస్తా. నువ్వు యారు? మీరు ఒకసారి కలవండి ఇట్లా మీ మామయ్య.
అవు.
ఆ, ఆ.
ఇచ్చిన తాండూరు వాళ్ళ బిడ్డ దగ్గర ఏం లేదు, నేను ఇక పెళ్ళి అయినాక ఏమైనా పనులు తీసుకుంటా, అది ఏం తీసుకుంటే పైన ఆ బిల్లు.
నటరాజ గంగాధరా హే జటధారి గౌరీవరా, నటరాజ గంగాధరా హే జటధారి గౌరీవరా. అటు చూడనీవే ఇటు చూడనీవే ఎటు చూసినా నీవే, అటు చూడనీవే ఇటు చూడనీవే ఎటు చూసినా నీవే. ఘటమందు నీవే మఠమందు నీవే, ఘటమందు నీవే మఠమందు నీవే, జగదీశ జగమంత నీవే కదా. నటరాజ గంగాధరా హే జటధారి గౌరీవరా. హే నాగభరణ నీ నామస్మరణ నీ మానలేనయ్యా, హే నాగభరణ నీ నామస్మరణ నీ మానలేనయ్యా. నానా విధంబుల గానంబు చేతు, నానా విధంబుల గానంబు చేతు, దీనవనాజాలి చూపించవా. నటరాజ గంగాధరా హే జటధారి గౌరీవరా, నటరాజ గంగాధరా హే జటధారి గౌరీ. అనయంబు నిన్ను స్మరించు వారి అగమల్ల బాపేవు, అనయంబు నిన్ను స్మరించు వారి అగమెల్ల బాపేవు. మనసందు నిన్ను మరి చూడలేను, మనసందు నిన్ను మరి చూడలేను, మా పైన నీ కరుణ చూపించరా. నటరాజ గంగాధరా హే జటధారి గౌరీవరా. కలవారలెన్నో కానుకలిచ్చి కొలిచేరువో దేవా, కలవారలెన్నో కానుకలిచ్చి కొలిచేరువో దేవా.
ఫలపత్రమైన తేలేను నేను, ఫలపత్రమైన తేలేను నేను, పిలిచేను నా పిలుపు నాలింపవా నటరాజ గంగాధరా, హే జటధారి గౌరీవరా. నటరాజ గంగాధరా, హే జటధారి గౌరీవరా. ఓంకారనాదం నా జీవ ప్రాణం, కరుణించరావు ఈశ్వరా, శరణం గంగాధర శంకరా. ఓంకారనాదం నా జీవ ప్రాణం, కరుణించరావు ఈశ్వరా, శరణం గంగాధర శంకరా. జగముల నేలే జంగమలింగ నీ నామస్మరణే నిరతము రక్ష. జగముల నేలే జంగమలింగ నీ నామస్మరణే నిరతము రక్ష. సకల చరాచర గంగ జటాధర అందెలు గల్గల్లున నాట్యమే మురిపించరా, జగమంతలయలోన ఊగేనురా. ఓంకారనాదం నా జీవ ప్రాణం, కరుణించరావో ఈశ్వరా, శరణం గంగాధర శంకరా. నిర్జితహంకార నిఖిలైక వీరా, విభూషితాంబుజ దుర్గాంతహీన, రక్షింప శిక్షింప నీవే శివ, కరుణా సముద్ర నీవే భవా. ఓంకారనాదం నా జీవ ప్రాణం, కరుణించరావో ఈశ్వరా, శరణం గంగాధర శంకరా.
శ్రీశైలలింగ ఓ జంగమలింగ మల్లేశలింగ ఓ పరచిత ప్రాణ. శ్రీశైలలింగ ఓ జంగమలింగ మల్లేశలింగ ఓ పరచిత ప్రాణ. అణువు అణువులో ఓంకారనాదాలు వీణా వేణువై పలికే కాపాడరా హరశంకరా. ఓంకారనాదం నా జీవ ప్రాణం కరుణించరావో ఈశ్వరా. శరణం గంగాధర శంకరా. ఓంకారనాదం నా జీవ ప్రాణం. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి, తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తికి పూజలు, లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదామా లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము లింగమూర్తికి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తికి లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదామా లింగమూర్తికి. దేవాలయంలో ఉన్నాడు లింగమూర్తికి, దేవాలయం ఉన్నాడు లింగమూర్తి, పూజ చేసి పోదాము లింగమూర్తికి. దేవాలయంలో ఉన్నాడు లింగమూర్తి, పూజ చేసి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము లింగమూర్తికి. అత్తారు పన్నీరు బుక్క గులాలుతో తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తికి లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము లింగమూర్తికి. అత్తారు పన్నీరు బుక్క గులాలుతో జలకమాడిపోతాడు లింగమూర్తి, జలకమాడిపోతాడు లింగమూర్తి. అత్తారు పన్నీరు బుక్క గులాలుతో జలకమాడిపోతాడు లింగమూర్తి, జలకమాడిపోతాడు మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము లింగమూర్తికి.
హారతిలో అరటి పండు, జామ పండు, ద్రాక్ష పండు ఆరగిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము లింగమూర్తికి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము లింగమూర్తికి. అన్నయు పూలతో పూజలు చేస్తే మాకు ఫలము ఇస్తాడు లింగమూర్తి. అన్నయు పూజ అన్నయు పూలతో పూజలు చేస్తే మాకు ఫలము ఇచ్చి ఇస్తాడు లింగమూర్తి, మాకు వరము ఇస్తాడు లింగమూర్తి, మా లింగమూర్తి. తుమ్మి తుమ్మి పూలతో లింగమూర్తి పూజలు హారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము లింగమూర్తికి, మంగళారతిచ్చి పోదాము లింగమూర్తికి.